మా company original name L S Learn Smart. L అంటే లక్ష్మి, మా భార్య పేరు. ఎస్ అంటే సరస్వతి, మా అమ్మ పేరు. ఈ రెండింటిని ముందు చేర్చి లెర్న్ స్మార్ట్ అంటే స్మార్ట్ గా నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఎల్ఎస్ లెర్న్ స్మార్ట్ అనే కంపెనీని స్టార్ట్ చేసింది. ఖచ్చితంగా అండి, ఫస్ట్ ఇరవై నుంచి ఇరవై రెండు వేల వరకు మా తల్లి అనేది నాకు చదువు నేర్పించే దాంట్లో కానీ, నాకు సంస్కారం నేర్పించడంలో కానీ, నా విజన్ని డెవలప్ చేసుకొని ఒక మంచి వ్యక్తిగా తయారవ్వాలని కానీ ఆమె చేసిన కృషిని ఎన్నటికీ మర్చిపోలేము. ఎవరు కూడా దాన్ని రీప్లేస్ చేయలేరు. ఇరవై రెండేళ్ల తర్వాత నుంచి ఇప్పటికి కూడా నాకు నలభై చిల్లర వయసులో కూడా ఇప్పటికీ కూడా మా తల్లి ప్రేమ ఎక్కడ తగ్గదు. There is no doubt, double అవుతూ ఉంటుంది. కానీ మనకు మ్యారేజ్ అయిన తర్వాత, భార్య వచ్చిన తర్వాత ఆమె కూడా మనకు సపోర్ట్ చెయ్యింది మనము డెఫినెట్గా ముందుకి వెళ్ళలేమండి. సో తల్లి ఏ విధంగా అయితే మనకు విద్యారంగంలో కానీ చిన్నప్పుడు సంస్కారంగా నేర్పించిందో అదే హ్యాబిట్స్ని కంటిన్యూ అవుతూ ఏ దురలవాట్లకి మనం ముందుకు వెళ్లకుండా మన లైఫ్ గోల్ని మనం డీవియేట్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా భార్య సపోర్ట్ అవసరం అండి. అది నాకు పుష్కలంగా లభించింది ఆ భగవంతుడి దయ వల్ల. ఎందుకో నాకు తెలియదు, నేను పూర్వజన్మ చేసుకున్న పుణ్యమో ఏమో కానీ ఇద్దరు కూడా ఆ విధంగా రావడం వల్ల సో ఇద్దరికి నేను ప్రాధాన్యం ఇచ్చుకుంటూ, ఎందుకనంటే ఒకరు లేకపోయినా మనం ముందుకు వెళ్ళలేం కాబట్టి తల్లిని గుర్తుపెట్టుకుంటూ భార్యని గౌరవిస్తూ ఈ విధంగా మనము లక్ష్మీ సరస్వతి లెర్న్ స్మార్ట్ అని పెట్టామండి. జరిగిందండి. ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడే అమ్మ నీ పేరు మీద పెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నానంటే నీ ఇష్టం నాయన, నువ్వు ఎలా కావాలంటే అలా చేయని చెప్పాను. మా బా మా భార్యని అడిగితే కూడా చాలా సంతోషంగానే ఆమె యాక్సెప్ట్ చేసింది. ఎందుకనంటే అమ్మ ప్రధానం అండి. కాకపోతే ఎల్ఎస్ లెర్న్ స్మార్ట్ అని ఇక్కడ మీరు అనుకోవచ్చు, లక్ష్మిని ముందు పెట్టి తర్వాత సరస్వతిని పెట్టారనేది. లెర్న్ స్మార్ట్ కి షార్ట్ కట్ కూడా ఎల్ఎస్ఏ, లెర్న్ స్మార్ట్ కి షార్ట్ కట్ కూడా ఎల్ఎస్ఏ. సో ఎల్ఎస్ అనేది మనం పెట్టాల్సి వస్తుంది కాబట్టి అక్కడ లక్ష్మీ సరస్వతి అని చెప్పి పెట్టాము. ఒకవేళ అవకాశం ఉంటే అది ఎస్ఎల్ కూడా అయి ఉండొచ్చు. చాలా మంది అనుకుంటారు తెలియని వాళ్ళు, ఎల్ఎస్ అంటే లక్ష్మీ సురేష్ అని కూడా అనుకుంటారు. యాక్చువల్గా నా పేరు సురేష్ కాబట్టి, బట్ నా నేమ్ అక్కడ ఎక్కడా లేదండి. అది హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కూడా company name Lakshmi Saraswati Learn Smart అనే చేశారు. ఖచ్చితంగా మనం చేసే పనిని బట్టి లక్ష్మీ సరస్వతి ఒక దగ్గర ఖచ్చితంగా ఉంటాయండి. నేనైతే ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకనంటే మా గురువు గారు అయిన బాబా నాకు ఆశీస్సులు, సాయిబాబా నేను ఎక్కువ నమ్ముతాను. ఆయన ఏంటంటే నాకు లక్ష్మిని సరస్వతిని ఇద్దరిని నా ఇంట్లోనే పెట్టారు. నేనే ఉదాహరణ. ఖచ్చితంగా సరస్వతి ఉన్న కాడ లక్ష్మి ఉండదు, లక్ష్మి ఉన్న కాడ సరస్వతి ఉండదు అని మాత్రం అనుకోవద్దు. ఎందుకనంటే చాలా మంది ఇప్పుడు there are so many great people like Infosys కావచ్చు, చైర్మన్స్ కావచ్చు, సత్యం నాదెళ్ల, చాలా మంది కూడా వాళ్ళందరూ మంచి విద్యావంతులు. అండ్ ఆల్సో వాళ్ళకి లక్ష్మి కూడా కూడింది కాబట్టి నేను కూడా ఆ కోవకు చెందిన వాడిని అనుకుంటున్నాను.